హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మనం కటింగ్ చేసినప్పుడు చెస్ట్ మార్కింగ్ వేస్తాం కదా, అయితే హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ చెస్ట్ మార్కింగ్ కాకుండా పక్కకు వస్తుందాక, అలా ఎందుకు వస్తుంది, మేము కటింగ్లో ఎంత బాగా కట్ చేసినా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు పక్కకు వస్తుంది అన్నారు. సో నాకు ఇప్పుడు అలాగే వచ్చిందండి, కొంచెం రెండు గీతలు పక్కకి అయినా సరే కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది. అయితే ఫిట్టింగ్ అనేది బాగానే వస్తుంది, కానీ ఎందుకు అలాగా పక్కకు వచ్చిందో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ పెట్టేసుకుని మనకి ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకుని, ఇదేమో బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. సో నాకు వచ్చేసి ఫ్రంట్ నా వైపుకు ఉంది కాబట్టి వేరే హ్యాండ్ అయితే తీసుకున్నాను. కరెక్ట్గా మిడిల్ నుంచి ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని పాదం ఇంచంత డిఫరెన్స్ తోటి ఇలాగా ఎక్కడా కూడా సాగదీయకుండా నీట్గా వచ్చేటట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు చెస్ట్కి మార్కింగ్కి మనము ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ఆర్మ్ లూజ్ తోటి మనం చూసుకోమని చెప్తా ఉంటాను కదా, కటింగ్ అయిపోయిన తర్వాత కూడా స్టిచ్చింగ్లో కూడా అప్పుడు మ్యాచ్ అవ్వట్లేదంట. ఇప్పుడు ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదో నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. నా బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి, ఎందుకంటే కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చింది కాబట్టి ఎక్కడా కూడా లూజ్ రావటాలు టైట్ రావటాలు ఉండవన్నమాట. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ సైడ్ కూడా ఇలాగా స్టిచ్ వేస్తాను. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అయితే కుట్టేసేయండి. ఖచ్చితంగా రెండు స్టిచ్చెస్ ఉండాలి, ఒక స్టిచ్ అయితే నిలబడుతూ ఇలా మొత్తం కూడా రెండు స్టిచ్లు ఒకదాని మీద ఒకటి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి రెండో సైడు. ఇప్పుడైతే దీనికి ఫస్ట్ అయితే దీనికి సైడ్ జాయిన్ చేసేస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, కరువు కానీ ప్రతిదీ కూడా ఎంత నీట్గా వచ్చింది చూసారా. నేను చెప్పిన మెథడ్లో మీరు కానీ స్టిచ్ వేసారంటే అలాగే వస్తుంది. ఇప్పుడైతే ఫస్ట్ నేనే సైడ్ జాయిన్ చేస్తాను చూడండి. నేను ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అంతే. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి హ్యాండ్ అయితే ఎక్కడ లాస్ట్లో వస్తుందో అక్కడ హ్యాండ్ లూజు మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు మన ఆది బ్లౌజ్తో తీసుకోమని చెప్తాను కదా, చూడండి పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ ఇలా పట్టేసుకుని దీన్ని కూడా ఆది బ్లౌజ్ నుంచి మీరు ఎంత బాగా కటింగ్ చేసినా కూడా స్టిచ్చింగ్లో ఇలా చూసుకుంటేనే ఆల్టరేషన్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఒకసారి అయితే అక్కడి నుంచి కరెక్ట్గా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? నాకు 2 గీతలు ఎగస్ట్రా వచ్చింది చూడండి. కరెక్ట్గా పెట్టుకుని చూసుకోవాలన్నమాట, లేకపోతే టైట్ లూజ్ వస్తుంది. నాకు గీత నేను ఎక్కడికైతే చెస్ట్ మార్కింగ్ వేసానో అక్కడికన్నా ఒక 2 గీతలు అనేది నాకు ఇటువైపుకి వచ్చిందనమాట. ఎందుకు వచ్చిందో ఈరోజు వీడియోలో చెప్తాను మీకు. అయినా సరే ఎంత అటువైపు వచ్చినా కూడా కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుంది కాబట్టి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. కానీ ఎందుకు వచ్చింది? ఆ 2 గీతలు కూడా రాకూడదు కదా, కరెక్ట్గా రావాలి కదా, మనం చెస్ట్ మార్కింగ్ వేసుకున్నాం కదా, అది ఎందుకు రావట్లేదో చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు కింద కూడా నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నానండి. ఈ 2 కలిపేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద క్రాస్కి వచ్చినా పర్లేదు, కొంతమందికి చెస్ట్ ఎక్కువ నడుము లూజ్ తక్కువ ఉంటుంది కదా, సో దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. కానీ మనకి చంక కింద స్ట్రైట్గా రావాలన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. అలా వస్తేనే మీకు చంక కింద లూజ్ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి సైడ్కి స్టిచ్ వేసేసేయండి. సైడ్కి కూడా ఇక్కడ చూడండి, సైడ్కి స్టిచ్ వేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే, చూసారు ఎంత బాగా ఫినిషింగ్ వచ్చేసిందో, స్ట్రైట్గా కూడా కుట్టు వచ్చింది కదా. ఇప్పుడు చెప్తాను నాకు ఎందుకు చెస్ట్ మార్కింగ్ దగ్గరికి సైడ్ జాయింట్ అనేది రాలేదో ఇప్పుడు చెప్తాను. వీడియో స్కిప్ చేయకండి. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో చూసారా, కొంచెం సైడ్కి వచ్చింది. సో అలా సైడ్కి ఎందుకు వచ్చిందో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మన ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుంటాం కదా. సో ఇక్కడ చూడండి, నేనైతే ఖర్చుకి ఫస్ట్ కుట్టు వచ్చేసి ఖర్చు ఎంత పెట్టుకున్నాను అంతా పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకో కొంచెం లోపలికి అనేది స్టిచ్ పడింది. అంటే డబల్ స్టిచ్ వేసేటప్పుడు నాకు తెలియకుండానే ఒక 2 గీతలంతా, అంటే మనకి ఫోల్డింగ్లో ఉంది కాబట్టి 2 గీతలు, 2 గీతలంతా లోపలికి వెళ్ళింది కాబట్టి నాకు ఆ 2 గీతలు అనేది బయటకు వచ్చిందనమాట. అలా వేసినా కూడా ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఎప్పుడైనా సరే మనం సైజ్ జాయిన్ చేసేటప్పుడు స్ట్రేట్గా కుట్టొస్తేనే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కొంచెం లూజు టైట్ ఉన్నా చేసుకోవచ్చు, కానీ చంక దగ్గర లూజ్ వచ్చింది అనుకోండి అది ఫిట్టింగ్ పోయినట్టే అనమాట. అర్థమైంది కదా? మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నామో అంతే పట్టుకోవాలి. కటింగ్లో మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నామో స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టుకుంటేనే మనకి ఎక్కడైతే చెస్ట్కి మార్కింగ్ వేసామో కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా అక్కడికే వస్తుంది. సో నేను వేసిన స్టిచ్ చూసారు కదా, ఫస్ట్ స్టిచ్ నేను కటింగ్లో ఎంత ఖర్చు పెట్టుకున్నానో అంతే వేసాను షోల్డర్ దగ్గర. తర్వాత స్టిచ్ మనం 2 సార్లు వేయమని చెప్తాను కదా షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు, రెండోది కొంచెం కిందకు వచ్చిందనమాట, కరెక్ట్గా మీద పడకుండా, అందుకనే పక్కకు వచ్చింది. అయినా సరే నేను ఫిట్టింగ్ రాదని అనుకోవట్లేదు, ఎందుకంటే స్ట్రేట్గా కుట్టొచ్చింది కాబట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మీరు కూడా స్ట్రేట్గా కుట్టొచ్చినప్పుడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కానీ మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎక్కడైతే మనం ఖర్చు అనేది ఎంతైతే పెట్టుకున్నామో అంత అనేది మనం స్టిచ్చింగ్లో కూడా చేసుకుంటే మనకు ఇంకా ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, మనకి డౌట్స్ ఉండవు అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారండి కరెక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదని. మీరు ఇవన్నీ కరెక్ట్గా ఇచ్చినా కూడా మ్యాచ్ అవ్వట్లేదంటే మీరు కటింగ్లో చేసిన పొరపాటే అనుకోవాలి. నేను కటింగ్లో ఎలాంటి పొరపాటు చేయలేదు కాబట్టి నాకు కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేసింది. మెయిన్ కుట్టు స్ట్రైట్గా రావాలి. సో ఇప్పుడు రెండో స్టిచ్ కూడా వేసేస్తున్నాను. పాదమించి ఉండాలండి, ఖచ్చితంగా పాదమించి ఉండాలి. ఎక్కువ ఉన్నా బాగోదు, తక్కువ ఉన్నా కూడా పీల్కుపోతుంది అనమాట. పాదమించి ఉంటే సరిపోతుంది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా సైడ్ జాయిన్ చేసేద్దాము. అయితే ఫస్ట్ మనం ఎక్కడైతే మనం ఫస్ట్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకున్నాం కదా వన్ సైడ్ హ్యాండ్, సో ఆ మెజర్మెంట్ తోటే రెండవ హ్యాండ్ కూడా వేసేసుకోవచ్చు మనం, ప్రాబ్లం లేదు. చాలామందికి ఏంటంటే ఒక హ్యాండ్ లావు ఒక హ్యాండ్ లూజ్ వస్తుంది కదా, వాళ్ళకి మాత్రమే అలా ప్రాబ్లం అవుతుంది, మిగతా వాళ్ళకి ఏముండదు. సో ఇప్పుడు చూడండి, ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా పట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. చూడండి కింద అడుగు భాగంలో ముడతలు పడకుండా చూడండి, మనకి తెలియకుండా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. స్టార్టింగ్లో నాకు అలాగే వెళ్ళిపోయేది. ఇక నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసేయండి. ఇలాగా
అయినా కుడిపెట్టుకో అన్నానని భూమి వస్తావని నా ప్రేమ ఆలోచించేస్తావా?
రఫ్ ఇచ్చేసేయండి.
నేను నా చెల్లెలు నీకిచ్చి పెళ్లి చేసి
తర్వాత ఇంకొక స్టిచ్,
నన్ను చెరిపేశావు. ఇప్పుడు ఏకంగా నన్నే లేకుండా చేయాలని చూస్తావు. విశ్వాసం లేని కుక్క.
ఇలాగా రెండు స్టిచ్లు వేసుకోవాలి.
అనేసరికి పౌరుషం వచ్చిందా? మరి నేను కూర్చోవలసిన స్థానంలో వాడు కూర్చుంటే నాకెలా ఉంటుంది? అయినా ఇంత అవమానం జరిగాక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను. నాన్న, నాకు రావాల్సిన వాటా నాకు ఇచ్చేసి మిగతాది ఎవరికి ఇచ్చుకుంటావో.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి.
బాబాయ్ గారు, నేను ఇక్కడికి వచ్చింది మీ ప్రేమను పంచుకోవడానికి, మీ ఆస్తిని కాదు.
ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
మొత్తం వాడికి ఇచ్చాను. ఇంత జరిగాక నేను ఇక్కడ ఉండడం కూడా మంచిది కాదు. మంచిది. మరి ఇల్లు సంగతి?
ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. స్ట్రైట్గా స్టిచ్ వచ్చిందంటే ఇంకా ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఇలాగా షోల్డర్ దగ్గరే కొంచెం ఏమైనా హెచ్చు తగులు చేస్తే ఇలాగా మీకు మ్యాచ్ అవ్వదు మనం వేసిన మార్కింగ్కి మనం కుట్టేటప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.